Welcome students, welcome to Ravi's GK channel. చాలా మంచి కంటెంట్ ఉన్న కరెంట్ అఫైర్స్ కోసం specially designed for APPSC Group 2. ఇందులో నవంబర్ మంత్కి సంబంధించి టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో ర్యాంక్స్, రిపోర్ట్స్ అండ్ ఇండీసెస్, సూచీలు అని అంటారు సింపుల్గా. ఆ టాపిక్లో ఒక వీడియోని ఇప్పటికే మనం గిగ్ వర్కర్స్ పైన అప్లోడ్ చేయడం జరిగింది. నాకున్న క్లాసెస్ కారణంగా నేను ఈ 2 రోజులు వీడియోస్ చేయలేకపోయాను కాబట్టి ఇక నుంచి మరలా ఈ సూచీలు టాపిక్ని కంటిన్యూ చేద్దాం. రైట్. అలాగే విశాఖపట్నం ఆ పరిసర ప్రాంతాల్లో గ్రూప్ 2 ఏపీపీఎస్సి గ్రూప్ 2కి చదువుతున్నటువంటి స్టూడెంట్స్ విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో కార్తికేయ ఐఏఎస్ అకాడమీ మంచి ఫ్యాకల్టీతో గ్రూప్ 2కి ఆఫ్లైన్లోను ఆన్లైన్లోను 26th December 2023 అంటే రేపు కొత్త బ్యాచ్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. వారికి గతంలో ఏపీపీఎస్సి గ్రూప్ 4 పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి జాబ్స్ కూడా రావడం జరిగింది. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మంచి ఫ్యాకల్టీస్తో నేను కూడా రెగ్యులర్గా వీక్లీ వన్స్ కరెంట్ అఫైర్స్ని చెప్పడానికి రావడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెళ్ళి కన్సల్ట్ చేయవచ్చు. ఆ నెంబర్ కూడా మీకు నేను పెట్టడం జరుగుతుంది. రైట్. ఇప్పుడు Ravi's GK channel point of వ్యూలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాల్లో నివేదికలు సూచీల్లో రెండవ నివేదిక, అది చాలా కీలకమైనటువంటి నివేదిక. అది రోడ్డు ప్రమాదాల నివేదిక, రోడ్ యాక్సిడెంట్స్ రిపోర్ట్. రోడ్డు ప్రమాదాల నివేదిక 2022 2022లో భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల పైన ఒక స్పెషల్ రిపోర్టుని విడుదల చేశారు. ఆ నివేదికలోని ముఖ్యాంశాలు, క్వశ్చన్ ఎలా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి వస్తే అన్నది ఇప్పుడు మనం చూద్దాం. రోడ్డు ప్రమాదాల నివేదికలో భాగంగా ఒకటి, దీనిని నవంబర్ 1, 2023న కేంద్ర రవాణా శాఖ దీనిని విడుదల చేయడం జరిగింది. Union Ministry of Road Transport and Highways, కేంద్ర ఉపరితల రోడ్డు రవాణా మరియు హైవేల శాఖ దీనిని విడుదల చేసింది. ప్రస్తుత కేంద్ర ఉపరితల రవాణా మరియు హైవేల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ. అయితే ఈ నివేదికలో భాగంగా మొట్టమొదటి కారణం ఏం చెప్తుందంటే, భారతదేశంలో మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా రోడ్డు నెట్వర్క్ని ఎక్స్పాన్షన్ చేయడం, అలాగే అందులో ఎక్స్ప్రెస్ వేస్ కూడా ఎక్కువగా ఎక్స్పాండ్ చేయడం, అంతేకాకుండా యజమానులు, వాహనాల యజమానుల సంఖ్య పెరగడం కూడా రోడ్డు ప్రమాదాలకి ప్రధానమైనటువంటి కారణంగా ఈ నివేదిక తెలియజేయడం జరిగింది. ఈ నివేదిక ప్రకారము మొట్టమొదటగా మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, ఒక రోజులో, ఇన్ ఏ డే, ఒక రోజులో భారతదేశంలోని అన్ని రకాల రోడ్లలోనూ, అంటే ఇక్కడ మనం రోడ్లని ఈ నివేదిక ప్రకారము మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటవది జాతీయ రహదారులు, దీనినే మనం నేషనల్ హైవేస్ అంటారు. రెండవది రాష్ట్ర రహదారులు, రాష్ట్ర రహదారులు. మూడవది ఇతర రహదారులు అని విభజించారు. అంతే, మూడు. ఈ మూడు పాయింట్లని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. National highways, state highways as well as other roads అని విభజించి ఈ నివేదికను విడుదల చేశారు. అంటే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రోడ్లలో ఒక రోజులో 53 ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది ప్రమాదాల సంఖ్య. 53 ప్రమాదాలు జరుగుతుండగా ఆ 53 ప్రమాదాలలో, సారీ, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ఒక గంటలోనండి, ఒక రోజులో కాదు, సారీ, ఒక గంటలో భారతదేశంలో అన్ని రోడ్లలో ఒక గంటలో 53 ప్రమాదాలు జరుగుతున్నాయి. 53 ప్రమాదాలు ఒక గంటకి. ఆ 53 ప్రమాదాలలో ఒక గంటలో 19 మరణాలు సంభవిస్తున్నాయి. 19 మంది మరణించడం జరుగుతుంది. అలాగే దీనిని ఒక రోజుకు తీసుకుంటే ఒక రోజులో ఒక రోజులో భారతదేశ వ్యాప్తంగా 1264 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. 1264 ప్రమాదాలలో సుమారుగా 42 మంది మరణించడం జరుగుతుంది. 42 మంది మరణిస్తున్నారు. అయితే ఇక్కడ ఇది 2022 స్టాటిస్టిక్స్. అయితే దేశవ్యాప్తంగా 2022లో చాలా ఇంపార్టెంట్ జరిగిన మొత్తం రోడ్డు ప్రమాదాలు 4,61,312. 4,61,312 రోడ్డు ప్రమాదాలు 2022లో జరిగాయి. ఈ ప్రమాదాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ప్రమాదాలలో భాగంగా మొత్తంగా 1,68,491 మంది మరణించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. 1,68,491 మంది మరణాలు సంభవించాయి. ప్రమాదాల సంఖ్య 4,61,312. మరణించిన వారి సంఖ్య 1,68,491. అయితే భారతదేశంలో నంబర్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ 2022లో రోడ్డు ప్రమాదాల సంఖ్య 11.9% పెరిగింది. 2021తో పోల్చితే 2022లో 11.9% రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగింది. 9.4% మరణాల సంఖ్య కూడా పెరిగింది. అంటే రేపు క్వశ్చన్ ఎలా ఇవ్వచ్చు అంటే, రోడ్లు రవాణా శాఖ, కేంద్ర రోడ్లు మరియు హైవేల శాఖ విడుదల చేసిన రోడ్డు ప్రమాదాల నివేదిక ప్రకారము 2022లో రోడ్డు ప్రమాదాలు అని అంటాడు. ఏ రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగింది, మరణాల సంఖ్య పెరిగింది. రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగింది, మరణాల సంఖ్య తగ్గింది. రోడ్డు ప్రమాదాల సంఖ్య తగ్గింది, మరణాల సంఖ్య పెరిగింది. రోడ్డు ప్రమాదాల సంఖ్య మరణాల సంఖ్యలో మార్పు లేదు అని ఆప్షన్స్ ఇవ్వవచ్చు. అందుకు ఇక్కడ 2021తో పోల్చితే 2022లో భారతదేశంలో రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగింది 11.9%, మరణాల సంఖ్య కూడా పెరిగింది 9.4%. అలాగే సివియారిటీ అంటే ఈ రోడ్డు ప్రమాదాల తీవ్రతని ఒక 100 ప్రమాదాలు, ఒక 100 రోడ్డు ప్రమాదాలు జరిగితే ఆ రోడ్డు ప్రమాదాలలో మరణించిన వారి సంఖ్యని బట్టి రోడ్డు ప్రమాదాల తీవ్రతని లెక్కించడం జరుగుతుంది. చాలా important. The severity of road accidents or road crashes measured by the number of people killed per 100 accidents. ఇది కూడా 2012తో పోల్చుకుంటే చాలా ఎక్కువగా పెరిగింది. 2012 అంటే గత దశాబ్ద కాలంలో రోడ్డు ప్రమాదాల తీవ్రత కూడా పెరిగింది. 2012లో ఈ రోడ్డు ప్రమాదాల తీవ్రత 38.5, సారీ, 28.2% ఉండగా, 2022కి వచ్చేటప్పటికి అది 36.5 శాతానికి పెరిగింది రోడ్డు ప్రమాదాల తీవ్రత. కోవిడ్ ఇయర్స్, లాక్డౌన్ ఇయర్స్ ఉన్నాయి. 2020, 2021లో లాక్డౌన్ ఉండడం వలన, ఎవరు బయటికి వెళ్ళకపోవడం వలన రోడ్డు ప్రమాదాల సంఖ్య తక్కువగా ఉంది, మరణాల సంఖ్య కూడా అప్పుడు తక్కువగా ఉంది. ఆ సంవత్సరాలతో పోల్చుకుంటే 2022లో రోడ్డు ప్రమాదాలు ఏకంగా 37% పెరిగాయి. 37% పెరగడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ రోడ్డు ప్రమాదాలలో ఎక్కువగా జరగడానికి గల కారణం ఏమని తేలిందంటే, జరిగిన మొత్తం ప్రమాదాలలో 4,61,312 ప్రమాదాలు 2022లో జరిగితే, దానికి మొత్తంగా ప్రధాన కారణము ఏమిటి? ఎక్కువ ప్రమాదాలు జరగడానికి గల కారణం ఏమిటంటే అధిక వేగం. అధిక వేగం, ఇది చాలా ఇంపార్టెంట్. అధిక వేగం, over speeding. Of the factors causing road accidents, over speeding was the most common. Most common గా అధిక వేగము ఈ ప్రమాదాలకి కారణం. ఈ అధిక వేగం వలన జరిగే ప్రమాదాలు 72.3 శాతంగా ఉన్నాయి. 72.3% అధిక వేగం వలన సంభవిస్తున్నట్లుగా ఈ నివేదిక తేల్చింది. అలాగే చాలా కీలకమైనటువంటిది ఏమిటంటే, ఈ అధిక వేగం వలన ఎక్కువగా మరణాలు కూడా సంభవించడం జరుగుతుంది. 71.2% మరణాలు కూడా అధిక వేగం వల్లనే సంభవిస్తున్నాయి. అంటే మరణించిన వారు 1,68,491 అయితే అందులో 71.2% అధిక వేగంలో ప్రయాణించి చనిపోయిన వారే ప్రమాదాలు జరిగి. రైట్. అయితే ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్టాట్ ఏమిటంటే, ఎక్కువగా రోడ్డు ప్రమాదాలలో ఎక్కువగా మరణిస్తున్నటువంటి రాష్ట్రం, రోడ్డు ప్రమాదాలు జరిగి ఎక్కువ మందిని మరణించిన వారిని నమోదు చేసుకున్నటువంటి రాష్ట్రము ఉత్తరప్రదేశ్. చాలా ఇంపార్టెంట్. ప్రమాదాలలో అత్యధిక మరణాలు సంభవించిన రాష్ట్రము ఉత్తరప్రదేశ్. ఈ ఉత్తరప్రదేశ్లో మొత్తం మరణాలలో 13.4% మరణాలు నమోదయ్యాయి. రెండవ స్థానంలో తమిళనాడు నిలిచింది. Second place Tamil Nadu. రెండవ స్థానంలో తమిళనాడు నిలవగా మూడవ స్థానంలో మహారాష్ట్ర నిలిచింది. 10.6% మరణాలతో తమిళనాడు, 9% మరణాలతో మహారాష్ట్ర మూడవ స్థానంలో నిలిచింది. రోడ్డు ప్రమాద మరణాలలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, తమిళనాడు అండ్ మహారాష్ట్ర. చాలా కీలకం ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే ఈ ప్రమాదాలలో 2022లో 9,528 మంది పిల్లలు మరణించడం జరిగింది. Children 9,528 children were killed in the 2022 road accidents. అంటే చాలా డేంజరస్ అనేటువంటి పొజిషన్ లో కూడా మనం ఉన్నాం. అంటే 26 మంది పిల్లలు ఒక రోజు చనిపోతున్నట్లు ఈ ప్రమాదాల వలన 2022లో భాగంగా. అలాగే అత్యధిక రోడ్డు ప్రమాదాలు నమోదైనటువంటి రాష్ట్రాలు కూడా మనకి ఉన్నాయి. అవి కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఒక్కసారి మనం చూద్దాం. అత్యధిక ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరిగి అధిక మరణాలు సంభవిస్తున్నవి ఆ మూడు రాష్ట్రాలు అయితే, అధిక ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాల పరంగా మనం తీసుకుంటే అందులో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రము తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే అత్యధిక ప్రమాదాలు ఎక్కువగా జాతీయ రహదారులపైనే నమోదవుతున్నాయి, నేషనల్ హైవేస్ లో. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 7వ స్థానంలో అత్యధిక ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాలలో భాగంగా ఆంధ్రప్రదేశ్ 7వ స్థానంలో నిలిచింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8,680 యాక్సిడెంట్స్ 2022లో నమోదయ్యాయి. తెలంగాణ రాష్ట్రము 8వ స్థానంలో నిలిచింది. 7,565 ప్రమాదాలు తెలంగాణలో నమోదయ్యాయి.
అలా దీన్ని మనం తీసుకోవాలి. దీని తర్వాత వెహికల్స్ పరంగా, వాహనాల పరంగా అత్యధికంగా చాలా important, among the vehicles category involved in the road accidents, road ప్రమాదాలలో అత్యధికంగా ఏ వాహనాలు రోడ్డు ప్రమాదానికి ఎక్కువ కారణం అవుతున్నాయంటే టూ వీలర్స్. ఈ టూ వీలర్స్ ద్విచక్ర వాహనాలు ఎక్కువగా ప్రమాదానికి కారణం అవడం జరుగుతుంది. Highest share of total accidents, ఎక్కువ ప్రమాదాలు దీని ద్వారానే జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మరణాలు కూడా ఎక్కువగా ద్విచక్ర వాహనాలే, ద్విచక్ర వాహనదారులే. రెండవ స్థానంలో కార్స్, జీప్స్ అండ్ ట్యాక్సీస్. ఈ మూడు కలిసి ఒకే కేటగిరీగా తీసుకున్నారు. కార్లు, జీప్లు, ట్యాక్సీలు, ఈ మూడు కలిసి రెండవ స్థానంలో, ప్రమాదాల సంఖ్య పరంగా రెండవ స్థానంలో నిలిచాయి. టూ వీలర్స్ లో ప్రయాణించిన వారిలో మరణాల సంఖ్య 44.5%గా నమోదైంది. చాలా ఘోరమైనటువంటి విషయం ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఓకే, ఇక్కడ మనకి సేవ్ లైఫ్ ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థ విడుదల చేసిన నివేదిక ప్రకారము భారతదేశంలో 38.15 రోడ్డు ప్రమాదాల తీవ్రతతో భారతదేశం 20 worst countries of road accident జాబితాలో చోటు దక్కించుకుంది. అలాగే భారతదేశము మొత్తం రోడ్డు నెట్వర్క్ 63.32 లక్షల కిలోమీటర్లు 2022 నాటికి ఉంది. 63.32 లక్షల కిలోమీటర్ల రోడ్ నెట్వర్క్ ని భారత్ కలిగి ఉంది. ఇది 2019లో తీసుకుంటే 58.98 లక్షల కిలోమీటర్లుగా ఉంది. అంటే సుమారుగా 4 లక్షల కిలోమీటర్ల రోడ్డు నెట్వర్క్ గత 4 సంవత్సరాలలో ఇంక్రీజ్ అయింది. అయితే అందులో భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి రోడ్లలో నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్ కేవలం 4.9% మాత్రమే. మొత్తం రోడ్లలో జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారుల యొక్క షేరు కేవలం 4.9%. కానీ అతి తక్కువ రోడ్డు నెట్వర్క్ కలిగి ఉన్నటువంటి జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు 56.1%, అంటే సుమారుగా సగం కంటే ఎక్కువ. దేశంలో జరిగిన మొత్తం ప్రమాదాలలో 56.1% రోడ్డు ప్రమాదాలు జాతీయ మరియు రాష్ట్ర రహదారులపైనే జరుగుతున్నాయి. 2,58,679 ప్రమాదాలు 2,58,679 ప్రమాదాలు 2022లో జాతీయ రాష్ట్ర రహదారుల్లోనే జరిగాయి, 56.1%. కాబట్టి ఇది తీవ్రంగా పరిగణించవలసినటువంటి అవసరం ఉంది. ఇందులో 61% మరణాలు ఈ రెండు జాతీయ రాష్ట్ర రహదారుల్లోనే సంభవించడం జరిగింది. ఇప్పుడు మనం నేషనల్ హైవేస్ని, స్టేట్ హైవేస్ని, అదర్ రోడ్స్ని పరిగణనలోకి తీసుకుంటే ఇక్కడ యాక్సిడెంట్స్, ప్రమాదాలు, ప్రమాదాల తర్వాత మరణాలు, ఫెటాలిటీ అంటారు, మరణాలు అనేటువంటి దాన్ని తీసుకుంటే జాతీయ రహదారులలో మొత్తం 32.9% ప్రమాదాలు జాతీయ రహదారుల్లోనే జరిగాయి. 1,51,999 ప్రమాదాలు, 997 ప్రమాదాలు జాతీయ రహదారుల్లోనే జరగ్గా, స్టేట్ హైవేస్లో 23.1% ప్రమాదాలు స్టేట్ హైవేస్లో జరిగాయి. 1,06,682 యాక్సిడెంట్స్ స్టేట్ హైవేస్లో జరిగితే ఇతర రోడ్లన్నీ కలిపి 43.9% కలిగి ఉన్నాయి. 2,02,633 ప్రమాదాలు, 2,02,633 ప్రమాదాలు అదర్ రోడ్స్లో జరిగాయి. అలాగే మరణాల సంఖ్య తీసుకుంటే 36.2% మరణాలు జాతీయ రహదారుల్లో, 24.3% రాష్ట్ర రహదారుల్లో, 39.4% ఇతర రోడ్ల పైన జరుగుతున్నట్లుగా ఈ నివేదిక తేల్చింది. కాబట్టి ఈ నివేదికని చాలా ఇంపార్టెంట్గా చదువుకోవాలి, గుర్తుపెట్టుకోండి. Thank.